ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అల్లు ఫ్యామిలీలో త్వరలోనే పెళ్లి భాజాలు మోగనున్నాయి. అగ్ర నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు, హీరో అల్లు శిరీష్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఇటీవల తన పెళ్లిని ప్రకటించిన శిరీష్ కాబోయే భార్యను చూపించలేదు. అయితే, దీపావళి సందర్భంగా అల్లు స్నేహ షేర్ చేసిన ఫోటోలో ఆమె ఎవరనేది బయటపడింది. అల్లు ఫ్యామిలీలో త్వరలోనే పెళ్లి భాజాలు మోగనున్నాయి. అగ్ర నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు, హీరో అల్లు శిరీష్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఇటీవల తన పెళ్లిని ప్రకటిస్తూ ఈ నెల ముప్పై ఒకటిన నయనికను నిశ్చితార్థం చేసుకోబోతున్నట్టు ప్రకటించాడు. ఈ సందర్భంగా ఆమె చేయి పట్టుకుని ఉన్న ఫోటోని షేర్ చేశాడు. కానీ, ఆమె ఎవరనేది చూపించలేదు. దీంతో అల్లువారి కాబోయే కోడలు ఎలా ఉంటుంది, ఆమె ఎవరనేది ఆసక్తిగా మారింది. నిన్న దీపావళి సందర్భంగా అల్లు ఫ్యామిలీ అంతా ఒక్కటచోట చేరి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఫ్యామిలీతో దిగిన ఫోటోలను శిరీష్ వదిన, అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. బన్నీ, తన పిల్లలు అల్లు అయాన్, అర్హలతో కలిసి దిగిన ఫోటోలు, క్రాకర్స్ కాలుస్తున్న ఫోటోలు, వీడియోలను షేర్ చేసింది. అలాగే అల్లు కుటుంబమంతా కలిసి తీసుకున్న ఫ్యామిలీ ఫోటోని కూడా జతచేసింది. అయితే ఇందులో అల్లు అరవింద్ సతీసమేతంగా కనిపించాడు. ఆయన భార్య, ముగ్గురు పిల్లలు, మనవళ్లు, మనవరాళ్లతో ఆనందంగా కనిపించాడు. అయితే ఈ ఫోటోల్లో ఓ కొత్త మనిషి కనిపించారు. దీంతో అందరి దృష్టి ఆమెపైనే పడింది. దీంతో ఈమె శిరీష్ కాబోయే భార్య అని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే ఫోటోల్లో అల్లు అర్జున్ తన భార్య స్నేహతో, అల్లు బాబీ తన భార్యతో కనిపించాడు. ఇక్కడ ఈ అమ్మాయి శిరీష్ పక్కన కూర్చోని ఉంది. దీంతో ఈమె శిరీష్ కాబోయే భార్య అని తెలిసిపోయింది. Diwali Celebrations అంటూ ఫ్యామిలీ ఫోటో షేర్ చేసిన అల్లు స్నేహ కాసేపటికి అసలు విషయానికి గుర్తించినట్టు ఉంది. అందుకే శిరీష్ కాబోయే భార్యను ఫోటో నుంచి కాస్తా హైడ్ చేసింది. ఫోటోని కాస్తా పక్కకు జరిపి కొత్త కోడలు కనిపించకుండా దాచేసింది. అల్లు ఫ్యామిలీ ఇంకా కొత్త కోడలిని అధికారికంగా ప్రకటించని విషయానికి తెలిసిందే. అది గుర్తించిన స్నేహ వెంటనే ఫోటోని హైడ్ చేసింది. అయితే అప్పటికే ఈ ఫోటోలు చూసిన నెటిజన్స్, ఫ్యాన్స్ వాటిని డౌన్లోడ్ చేశారు. అల్లు ఫ్యామిలీ కాబోయే కోడలితో అంటూ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. అల్లు శిరీష్ కాబోయే భార్య ఎవరనేది అందరికీ రివీల్ అయిపోయింది. ఇందులో వీరిద్దరి చూసి క్యూట్ కపుల్, జంట చూడముచ్చటగా ఉంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. స్నేహ పడ్డ కాస్తా తొందరపాటు అల్లువారి కొత్త కోడలు ఫోటో బయటకు వచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట చక్కర్లు కొడుతోంది. కాగా శిరీష్ గత నెలలో తాను పెళ్లి చేసుకోబోతున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. హైదరాబాద్కి చెందిన నయనికతో కొంతకాలంగా శిరీష్ ప్రేమలో ఉన్నాడట.
వీరిద్దరి పెళ్లికి రెండు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పెళ్లికి రెడీ అయ్యారు. ఈ నెల ముప్పై ఒకటిన వీరి నిశ్చితార్థం ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. అప్పుడే కోడలిని అల్లు ఫ్యామిలీ అధికారికంగా ప్రపంచానికి పరిచయం చేయాలని అనుకుంది. కానీ అంతలో స్నేహ నెట్టింట లీక్ చేసేసింది. అల్లు స్నేహ ఫోటో షేర్ చేసి, శిరీష్ కాబోయే భార్యను దాచిపెట్టినప్పటికీ, ఆ ఫోటో అప్పటికే నెటిజన్ల చేతుల్లోకి చేరి వైరల్గా మారింది. అల్లు ఫ్యామిలీ ఇంకా అధికారికంగా ప్రకటించకముందే కొత్త కోడలి వివరాలు బయటపడటంతో అభిమానుల్లో ఆసక్తి పెరిగింది.